నమస్కారం ఏపీ రిపబ్లిక్ న్యూస్ కి స్వాగతం ఆర్ఎన్ శ్రీనివాస్ రెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే వసంత ప్రసాద్ శ్రీనివాస్ రెడ్డి ఇకనైనా మేల్కొండి వెల్వడం రోడ్డుకు సంబంధించిన టెండర్లు పిలవండి తోలుకోడు సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారానికి హాజరైన మైలవరం శాసన సభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఈ సందర్భంగా వెల్వడం రోడ్డు ప్రస్తావన వచ్చిన సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి కావాలని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదలం చేయడానికి ప్రభుత్వం నుంచి వెల్వడం రోడ్డుకు మూడు సార్లు అనుమతి వచ్చినా దానిని తిరస్కరించాడు లోకేష్ దగ్గరికి మంత్రి జనార్దన్ రెడ్డి దగ్గరికి అలాగే బి సెక్రటరీ క్రాంతిలాల్ దగ్గరికి తిరిగి మరల రోడ్డు అనుమతి తీసుకొని వచ్చారు అసలు ఈ పాటికి టెండర్లు పిలవాలి పనులు మొదలవ్వాలి కానీ శ్రీనివాస్ రెడ్డి అనే అతను మళ్లీ మళ్లీ పేపర్లు వెనక్కి పంపించి పని జరగకుండా అడ్డుకుంటూ ఉన్నాడు సహనం నశించి శ్రీనివాస్ రెడ్డికి రెండు రోజుల్లో పేపర్ వర్క్ పూర్తి చేసి టెండర్లు పిలవాలి అని అల్టిమేట్ జారీ చేశారు శ్రీనివాస్ రెడ్డి గనుక అల్టిమేట్ లోపు టెండర్లు పిలవకపోతే ఒక వంద కార్లు వేసుకొని ఆర్ఎన్బీసీఈ ఆఫీస్ ముందు మరియు వారి ఇంటి ముందు టెంట్లు వేసి నిరాహార దీక్ష మరియు ధర్నా చేస్తాను వెల్వడం నుంచి పోయవలసిన రోడ్డుని కావాలని కక్ష పూర్వకంగా నోజువిడి నుంచి పోయించినాడు ఆ విషయం గురించి లోకేష్ ని కలిసినప్పుడు అతన్ని పిలిపించి మొట్టుకాయలు వేశారు అయినా పద్ధతి మార్చడం లేదని ఆయన మండిపడ్డారు కొంతమంది అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆర్ఎన్బి సిఇ శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఒక కావాలని చెప్పి మన వెల్లవనరోడ్డు ఇప్పుడు మూడు సార్లు శాంక్షన్ అయ్యి మళ్ళా చెడగొట్టి అది ఇప్పుడు మళ్ళీ నేను లోకేష్ బాబు గారి దగ్గరికి బీసీ జనార్దన్ రెడ్డి గారికి మంత్రి గారి దగ్గరికి అలాగే ఆర్ఎండ్బి సెక్రటరీ కాంతిలాల్ దండే గారి దగ్గరికి ఒక పది సార్లు సెక్రటరీ ఎదురిగి వారిని అసలు నేను చెవిలో లాగా ఎమ్మడబడి చివరికి శాంక్షన్ చేయించుకుంటే మొన్న అయిపోయింది ఈ పాటికి టెండర్లు పిలవాల పనులు పూర్తి కావాలి కావాలని ఉద్దేశపూర్వకంగా అతను మళ్ళీ మళ్ళీ వెనక్కి తిప్పి పంపించి ఈ పని కాకుండా ఉండాలని చెప్పి అడ్డుకుంటా ఉన్నాడు ఇక నాకు సహనం నశించింది నలభై ఎనిమిది గంటలు ఆర్ఎండ్బి సిఈకి ఈరోజు నేను ఫోన్ చేసి కానీ లేదా ఒక వీడియో తయారు చేసి కానీ పంపిద్దాం అనుకుంటున్నా అతను చేస్తే రోడ్డు పని లోపల పూర్తి చేసి టెంటర్లు పిలిస్తే పిలిచినట్టు లేకపోతే మనం అందరం సార్ ఒక వంద కార్లు వేసుకెళ్ళి ఆర్ఎన్బి సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు టెంట్లు వేసి నిరహార దీక్ష ధర్నా నిమిషం నుంచి నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత ఎందుకంటే అతను వైకాపా హయాలో కూడా అతనే సీఈ ఉన్నాడు అతను ఉద్దేశపూర్వకంగా నేను వైకాపా నుంచి తెలుగుదేశం రావడానికి జీర్ణించుకోలేక కావాలని అడ్డుపడి ఆ పనిగా బిసి జనార్దన్ ఈ రోడ్డు మనకు మైలవరం నుంచి వెళ్ళడానికి ఇంత అస్తవ్యస్తంగా అయిపోతే మొదలెట్టించిన పని కావాలని మొదలెట్టి మీరు అందరు చూశారు మొత్తం లేరు పోయటం కూడా జరిగింది ఆ టైంలో వచ్చి ఆర్ఎన్బి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి పోయించమని స్వయంగా నాతో చెప్పారు పది మంది సమక్షంగా తీసుకొచ్చి పని మొదలెట్టించా అది కావాలని చెప్పి క్యాన్సిల్ చేశాడు సరే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళా శాంక్షన్ చేయించా మళ్ళా దాన్ని ఏం చేశాడు ఈసారి రీశాంక్షన్ పెట్టినప్పుడు మనకి ఇటు నుంచి మనిషి నడవడానికి వీలు పరిస్థితుల్లో రోజు వాహనదారుల కింద పడి వాడి పుణ్యం అంట సీఈ గారి పుణ్యం అంట పది మంది చచ్చిపోయారు ఒక పాతిక మంది కాళ్ళు చేతులు ఎరిగినాయి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మళ్ళీ టెండర్లు పెట్టి శాంక్షన్ చేసినప్పుడు ఇటు కాకుండా నుంచి పెట్టాడు ఆరు కోట్లు పెట్టి అక్కడి నుంచి ఎంత దూరం వస్తే అంత దూరం ఏమని పెట్టాడు కావాలని అదేమవుతుంది చంద్రాల కంటే ముందు వెళ్ళిపోయి ఆగిపోతా ఉంది నేను మళ్ళీ మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి రోడ్డు మా దగ్గర బాగాలేదని పెట్టి శాంక్షన్ చేయించి పరిమోదటిస్తే కావాలని టాపి ఆ డూచివ నుంచి వైపు మొదలెట్టిచ్చాడు అని చెప్తే మంత్రి గారి పిలిచి మందలిచ్చి మళ్ళీ కాదు నువ్వు మైలవరం నుంచి మొదలెట్ట అని చెప్పి పంపిస్తే వాడి రకంగా ఏడిపించి ఆరు మాసాల నుంచి ఫైల్ పంపించటం చివరి దిశకి తీసుకెళ్ళటం వాడు ఆపటం తీసుకెళ్ళటం ఆపటం ఈ రకమైన తంతు జరుగుతా ఉంది ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సిద్ధంగా ఉండండి నలభై ఎనిమిది గంటల్లో వాడు కనుక ఇది ముందు ఎవరి దగ్గర ఫాల్ట్ లేదు అంత అయిపోయింది కేవలం సిఈ శ్రీనివాస రెడ్డి గారు చేస్తా ఉన్నాడు మనం రెడీగా ఉండాలి సౌరబాబు గారు ఇల్లు అక్కడి నుంచి కదలకుండా రెండు రోజులైనా మూడు రోజులైనా వాడు ఫైల్ మీద సంతకం పెడితేనే వచ్చినట్టుగా కూర్చుందాం వాడు ఏం చేస్తాడు చూద్దాం కాబట్టి ఆ రోడ్డు ఈ రోజు నేను చాలా విపరీతమైన పని ఒత్తిడిలో ఉన్నా జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశం డిడిఆర్ మీటింగ్ మీటింగు పదిన్నరకి ఇప్పుడు విజయవాడలో ఉంది ఇది శాసనసభ్యులకి అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఆ మీటింగ్ మేము వెళ్ళి తీరాల్సిందే అందువల్ల నేను ఎక్కువ సమయం గడపలేకపోతా ఉన్నాను దానితోటి ఈ రోజు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఏదైనా మండలాల్లో విభజనలో కనుక అవకతవకలు ఉంటే వాటన్నిటి సరిదిద్దేటట్టుగా కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పన్నెండు గంటలకు ఉంది మన నియోజకవర్గంలో విజయవాడ రోడ్ల మండలం అటు గన్నవరం నియోజకవర్గంలో ఇటు మన నియోజకవర్గంలో పరిపాలనా పరంగా సగం అటు సగం ఇటు యాభై ఐదు వేల ఓట్లు మనకున్నాయి ఒక నలభై వేల ఓట్లు వాళ్ళకున్నాయి మనకి గొల్లపూడి భవానీపురం పోలీస్ స్టేషను రాయలపాడు పైడూరుపాడు ఎబ్రీంపట్నం పోలీస్ స్టేషను కొత్తూరు తాడేపల్లి షాబాదు జక్కంపూడి విజయవాడ టూ టౌన్ పోలీస్ స్టేషను ఎంఆర్ఓ ఆఫీస్ ఒకటి ఇటు ఒకటూ ఇట్లా అస్తవ్యస్తంగా ఉంటే ఆ క్యాబినెట్ సమ్ కమిటీ ముందుకు నేను రిప్రజెంటేషన్ తయారు చేసుకున్నాను వెళ్ళి అది ఇచ్చి దాన్ని పూర్తిగా మైలవరం నియోజకవర్గంలోని కలపండి